ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగంపై జరిగిన విచారణ తుస్సుమంది. ఈ పంచాయతీలో నిధులు దుర్వినియోగం జరిగినట్లు అర్జీదారుడు చీమకుర్తి శ్రీనివాసులరెడ్డి సాక్ష్యాధారాలు చూపిన విచారణలో అంతా సవ్యంగా ఉన్నట్లుగా కేవలం ఏం బుక్కులు మాత్రమే లేవని విచారణ అధికారి డీఎల్పీఓ పుట్టా రమణయ్య మీడియాకు వెల్లడించారు. అర్జీదారుడి ఫిర్యాదు మేరకు ఈ పంచాయతీలో చేసిన ఫిర్యాదు అభివృద్ధి పనులకు సంబంధించి ఎక్కడా లెక్కలు చూపలేదు. దాంతోపాటు పంచాయతీకి వసూలు అయిన పనులను కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా చూపలేదు. దీనిపై అర్జీదారుడు ఈ ఏడాది జనవరిలో సమాచార హక్కు చట్టం ద్వారా పంచాయతీకి వసూలైన పన్నులు, అభివృద్ధి పనులకు ఖర్చు చేసిన మొత్తానికి సంబంధించిన ఆధారాలను సేకరించి మరీ సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేయాలని కోరారు. దాంతో 5 నెలల తర్వాత సంబంధిత అధికారి వచ్చి విచారణ చేశారు. విచారణకు వారం రోజుల ముందు తాను విచారణకు వస్తున్నానని, పంచాయతీకి చెందిన జమ ఖర్చులు, చేసిన పనులు, ఏం బుక్కులు 2021 సంవత్సరం నుంచి 2024 డిసెంబర్ 31 వరకు పూర్తి లెక్కలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అయితే ఆయన ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఎవరైతే విచారణకు హాజరైన కార్యదర్శులు ఉన్నారో వారు ఎంబుక్కులను మాత్రమే తీసుకురాలేదు. విచారణకు కీలకమైన ఆధారం ఎంబుక్కులే. అలాంటి ఎంబుక్కులను తీసుకురాని కార్యదర్శులను అధికారి కేవలం నామమాత్రపు మందలింపులతో వదిలేశారు. పంచాయతీకి చెందిన అభివృద్ధి పనులు ఏవైతే జరిగాయో అవి జరిగాయా లేదా అని విచారించారు తప్ప పంచాయతీలో ఆయా పనులకు సంబంధించి మాత్రం జమా ఖర్చులు చూడలేకపోయారు. దీనికి కారణం ఎంబుక్కులు లేకపోవడమే. ఇలా అసంపూర్తిగా ఈ విచారణ సాగింది. అయితే విచారణ అధికారి మాత్రం విచారణ బాగా చేశానని, అందరూ సంతృప్తి చెందారని, ఆయన ఎవరైతే అవినీతి ఆరోపణలకు గురయ్యారో వైసీపీకి చెందిన సర్పంచ్ సంఘం వెంకయ్యను పక్కన పెట్టుకుని ప్రకటించారు. ఇది ఎంతవరకు సబబు అని గ్రామస్తులు అర్జీదారుడు ప్రశ్నించారు. ఈ విషయంపై అర్జీదారుడు స్పందిస్తూ తాను విచారణ బాగా జరిగినట్లు, సంతృప్తి చెందినట్లు అధికారి చెప్పడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా పంచాయతీలో జరిగిన అవినీతిపై మాత్రమే తాను ప్రశ్నిస్తున్నానని, దాని తప్ప పంచాయతీలో ఏ ఏ పనులు జరిగాయో అడిగి తెలుసుకున్నారే తప్ప అవినీతిపై ఎలాంటి పూర్తిస్థాయి విచారణ జరగలేదని ఆయన ఆవేదన చెందారు. దీనికి సంబంధించి విచారణ అధికారి మళ్లీ విచారణ చేస్తారని నామమాత్రమే చెప్పారే గాని మళ్లీ ఎప్పుడు చేస్తారనే విషయం స్పష్టంగా చెప్పలేదని, దీంతో అధికారులు సైతం అవినీతి పనులకు కొమ్ము కాస్తున్నారా అనే అనుమానం వ్యక్తం చేశారు. ఏదేమైనా తాను కూడా అధికారులకు ఈ విచారణ వల్ల జరిగేదేమీ లేదని పూర్తి స్థాయిలో పరిశీలించి విచారణ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి, మైపాడు గ్రామం మాది. జనవరి 17న మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగంపై డిపిఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. విచారణ చేపట్టి దాని పంచాయతీ నిధుల్ని తేల్చాలని చెప్పి నేను గత 5 నెలలు పూర్తవుతుంది ఇప్పుడు ఇచ్చి. ఈ నెల 21న డిఎల్పిఓ గారు స్పందించి 5 నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడు స్పందిస్తున్నారు. స్పందించి నేను లోకాయుక్తకి వెళ్తానని చెప్పి నేను అర్జీలు అన్నీ ప్రిపేర్ చేసుకుని అన్నీ పోతున్నానని కొంత తెలియజేయడంతో ఈరోజు నామకే వాస్తుగా విచారణ చేపట్టడం జరిగింది. ఈ విచారణ కూడా 6 రోజుల ముందు ఎంక్వైరీకి వస్తున్నాము, మీరు రికార్డులన్నీ పూర్తిగా ఉంచి పెట్టండి అని చెప్పి గతంలో పనిచేసిన ముగ్గురు సెక్రటరీలను, పంచాయతీ ప్రెసిడెంట్లకి అందరికీ నోటీసులు జారీ చేసి తెలియజేశారు. ఈ 6 రోజుల వ్యవధిలోనే దీంట్లో చాలా తప్పిదాలు జరిగి ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఆధారాలు లేకుండా ఎవరు ఆరోపణలు చేయరు. నేను పూర్తిగా ఆధారాలు పెట్టుకునే ఆరోపణలకి వెళ్ళాను. దీంట్లో నిక్కచ్చుగా నాకు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం జనవరి 28వ తారీఖున నివేదిక వచ్చింది. నివేదికలో దీన్ని పొందుపరిచిన ప్రకారం ఈరోజు విచారణ జరగలేదు. దీంట్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చిన జమా ఖర్చుల పట్టిక ప్రకారం ప్రతిదీ ఏది టాలీయే కాలేదు. ఈరోజు వాళ్ళంతటి వాళ్ళు ఈరోజు 14th finance, 15th finance మీద మాత్రమే విచారణ జరిపారు. ఈ విచారణలో కొన్ని పుస్తకాలు ఎం బుక్లు లేవు. గతంలో పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ గారు తన దగ్గర మొదటలోనే నా దగ్గర ఎం బుక్లు ఆడిటింగ్ లో ఉన్నాయి, ఆడిటింగ్ నుంచి ఇంకా రాలేదు సార్, 2021, 22కు సంబంధించిన ఎం బుక్లు లేవని చెప్పి ఆయన ముందు ఒప్పుకోవడం జరిగింది. ఆయన దాన్ని మందలించడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి అసలు ఎం బుక్లు హ్యాండ్ ఓవర్ చేయకుండా 2021 ఎందుకు చేసావు అని చెప్పి నీకు మెమో ఇస్తాను అని చెప్పి అతనికి వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారం రోజులు కానీ ఇవ్వకపోతే నీకు మెమో ఇస్తాను అని చెప్పి కఠినంగా కూడా మాట్లాడడం జరిగింది. ఈ విచారణలో నీకు మెమో ఇవ్వడం చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొక సెక్రటరీ 22 నుంచి 24 వరకు 10వ నెల వరకు పనిచేసిన సెక్రటరీ గడి సుబ్రహ్మణ్యం గారిని కూడా విచారణ చేపట్టడం జరిగింది. ఆయన ఒక ఎం బుక్ లో 5 లక్షల చిల్లరకు గాను ఎం బుక్ లో చూపించలేకపోయినారు. దాన్ని బుక్ ఏదనంటే ఎతుక్కోవడం సార్, ఎక్కడో మిస్ అయింది, ఆడిటింగ్ దగ్గర మర్చిపోయి ఉంటాను, తెస్తాను మీకు చూపిస్తాను సార్ అని అంటే అతని మీద కూడా కఠినంగా ప్రవర్తించడం జరిగింది డిఎల్పిఓ గారు. డిఎల్పిఓ గారి విచారణ బాగుంది, కానీ దీన్ని పూర్తి కాకుండా నాకు ఒక గడువు ఇవ్వకుండా ఏ రోజు మళ్ళీ చేస్తానని చెప్పకుండా ఇప్పటికి నేను చాలా పర్యాయాలు డిపిఓ గారితో డిఎల్పిఓ గారితో చర్చించడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేయాల్సని చెప్పి చాలాసార్లు నేను వాళ్ళ ఫోన్ ద్వారా డైరెక్ట్గా మీట్ అయ్యి వివరణ అడుగుతానే ఉన్నాను. ఈ రోజుకి దాని మీద ఈ రోజు తీసుకున్న విచారణలో వాళ్ళకు ఒక సైడ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆధారాలు పూర్తిగా ఉన్నాయి నా దగ్గర. ఈ ఆధారాలు అడిగారు ఆయన ఆర్టీ యాక్ట్ ప్రకారం తేలేదని చెప్పి అడిగిన తర్వాత ఆర్టీ యాక్ట్ ఇప్పుడు అంటే లాస్ట్ లో చూపెట్టాను నేను. దీని ప్రకారం అసలుకి ఏ ఎం బుక్ టాలీ కాలేదు, ఏ జమా ఖర్చుల పర్టికులర్ కూడా చూపించలేదు. కొత్తగా వారం రోజులు టైం ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న ఇలాగే కనిపిస్తున్నాయి, ఇంక మరి ఇలాగా కనిపించట్లేదు. దీని మీద ఉన్నతాధికారులు, పై కలెక్టర్ గారు అందరూ దీని మీద విచారణ చేపట్టి దీని మీద తగు చర్యలు తీసుకొని విచారణను కూడా కరెక్ట్గా చెయ్యాలని చెప్పి ఇప్పుడుతో విచారణ పూర్తి కాలేదు, మళ్ళీ ఇంకో డేట్ ఇస్తానని చెప్పారు. ఇప్పుడు దాకా నాకు ఏ డేట్ అనేది ప్రకటించలేదు. ఆయన వెంబడే అనుకూలంగా ఆయనకి ప్రెసిడెంట్ గారికి అనుకూలంగా మాట్లాడినట్టే ఉంది దాంట్లో ప్రెస్ మీట్లో కూడా. నేను కొన్ని ఇంకా ఆరోపణలు చేస్తున్నాను. ఒక ఫ్లాట్కి సంబంధించి 50,000 రూపాయలు ఇది పంచాయతీ అప్రూవల్ లేని లేఅవుట్కి రెండు ప్లాట్ల దగ్గర 50,000, 52,000 రూపాయల లెక్కన వసూలు చేస్తున్నారు. ఈ జమా ఖర్చుల పట్టికలో నాకు ఇచ్చిన దాంట్లో మెన్షన్ చేయలేదు. పంచాయతీ పన్నులు పూర్తిగా దుర్వినియోగం అయి ఉన్నాయి. పంచాయతీ పన్నులు ఒక్కొక్క హ్యాచరీ ఓన్లీ రిసార్ట్ దగ్గర నుంచే 1,00,000 రూపాయల పైన వసూలు అవుతుంది. ఈ పట్టిక మీకు కొంచెం ఉదాహరణగా చెప్తున్నాను. 2021-22లో ఇంటి పన్నులు 5,44,226 రూపాయలు వచ్చున్నది. దీన్ని 10% ఇంక్రీజ్ చేస్తే 2022-23లో 6,90,430 రూపాయలు వచ్చింది. 2023-24కు సంబంధించి 1,68,810 రూపాయలు మాత్రమే వసూలు చేసినట్టు ఇచ్చున్నారు. 2024, 24, 25కు సంబంధించి ఇవ్వలేదు. నేను ఇచ్చుకున్న అర్జీలో కూడా ఈ